సూరంపల్లి ప్రాంతంలో అక్రమంగా రేషన్ వ్యాపారం చేస్తున్నావంటూ గుంటూరు నుంచి వచ్చిన ఇద్దరు యూట్యూబ్ ఛానల్ వ్యక్తులు బెదిరింపులకు పాల్పడ్డ ఘటన వెలుగులోకి వచ్చింది. గుంటూరుకు చెందిన ఏపీ రిపోర్ట్ న్యూస్ వైశాలి అనే మహిళ, స్టూడియో 4, స్టూడియో 28 యూట్యూబ్ ఛానల్ వారు ఇరువురు 50,000 రూపాయలు అడగమన్నారంటూ ఎన్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ వ్యక్తి చెప్తున్నారు. స్థానికులు గట్టిగా ప్రశ్నించడంతో యూట్యూబ్ ఛానళ్ల బ్లాక్ మెయిలింగ్ దందా వారి మాటల్లోనే వీడియో చూస్తే అర్థమవుతుంది. రాత్రి 11 దాటిన తర్వాత యూట్యూబ్ ఛానల్ నిర్వాహకులు రోడ్ల మీదకొచ్చి లోడుతో వెళుతున్న వాహనాలను తనిఖీలు చేయడం, అది రేషన్ గనక అయితే వారిని బెదిరించి లక్షలు డిమాండ్ చేయడం, ఇదంతా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ఎక్కువగా జరుగుతుంది. ఎవరో ఒకరు కేసులు పెడితేనే ఇలాంటి మోసాలు వెలుగులోకి వస్తున్నాయి తప్ప వీటిని అరికట్టాల్సిన పోలీసులు మాత్రం ఏమీ చేయలేకపోతున్నారు.
గతం బుడంపాటి ఫ్లైఓవర్ దగ్గర ఒక మిల్లు అన్న, పేరేచర్ల మిల్లుకి వెళ్ళాను.
బండి బండి పడుతుంది, బండి వల్ల అలాగనా?
ఇంకా రెండు మిల్లుకి వెళ్ళింది. నేను ఎప్పుడు వెళ్ళా, ఇయ్యాలే వచ్చింది. అది ఇయ్యాలన్న, ఈ పరిచయం అయింది కూడా ఇయ్యాలండి. అన్న కెమెరా
వెళ్ళి ఏం చేస్తారు? మిల్లు దగ్గరికి వెళ్ళి ఏం చేస్తారు?
అది నేను పోయి మాట్లాడలేదన్న. అప్పుడు కూడా వాళ్ళ ఎమ్మటి వరకు తోడు నిలబడి కెమెరా పట్టుకున్నాను.
మీరు ఏం చేస్తారు?
మీరు ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడారు? ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడారు?
అదే డబ్బులు
ఎంత అడిగారు?
చెప్పు చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా గట్టిగా గట్టిగా
ఎంత అడిగారు? గట్టిగా చెప్పండి. ఎంత అడిగారు?
ఆయన మంచి 25,000 అడిగాడు.
చెప్పు.
25,000. మీరు ఏ ఛానల్ అని చెప్పారు?
ఎన్ న్యూస్ అన్న.
ఎన్నాళ్ళు ఏం చేస్తున్నారు అందులోని? ఆయన దగ్గర ఎన్నాళ్ళు ఏం చేస్తున్నానని చెప్పు. ఆయన దగ్గర ఎన్నాళ్ళు ఏం చేస్తున్నానని చెప్పు.
నేను నెల నుంచి చేస్తాను అని చెప్పి
నెల
ఇలా రేత్రిపూట తిరిగి మామూలుగా డబ్బులు కలెక్ట్ చేస్తారా?
19. అంటే నేను వెళ్ళలేదు అంటే వాళ్ళు చేస్తారన్న, నేను వెళ్ళలేదన్న. నేను ఇవ్వలేదు.
నువ్వేం చేయటానికి వచ్చావు చెప్పు.
మీరు చేసే పని ఏంటి?
ఇప్పుడు రేత్రిపూట నువ్వు గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చావు కదా, దేనికోసం వచ్చావు?
అదే డబ్బులు అడగమంటే వచ్చాను.
డబ్బులు డిమాండ్ చేయటానికి. అది చెప్పు, గట్టిగా చెప్పు. డబ్బుల కోసమేగా.
డబ్బులు అడగడానికి, డబ్బులు.
ఇలా మీరు ప్రతిరోజు వెళ్ళి వసూలు చేస్తారా?
ఇట్లా ఎంతమంది దగ్గర తీసుకుంటా ఉంటారు? ఇట్లా ఎంతమంది దగ్గర తీసుకుంటా ఉంటారు?